పేర్కొన్నారు.
మెదక్ నియోజకవర్గంలోని మెదక్ మండలం, హవేలిఘన్పూర్ మండలాల లబ్ధిదారులకు ఇప్పటి వరకు ఎనిమిది కోట్ల పదిహేను లక్షల రూపాయల చెక్కులను షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు పంపించేసినట్లు మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు సోమవారం మధ్యాహ్నం ఒంటి గంటకు మెదక్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో లబ్ధిదారుల చెక్కులు పంపించేసిన సందర్భంగా ఆయన వెల్లడించారు.
అనంతరం ధర్నా ధర్నా సెంటర్కు వెళ్ళి ఐదు
అభివృద్ధి, సేవా, సంక్షేమ పథకాలతో నియోజకవర్గం ముందు వరుసలో ఉంచుతానన్నారు.
శ్రీలతను అందజేశారు.
హవేలిఘన్పూర్ మండల చెక్కులను హవేలిఘన్పూర్ తహసీల్దార్ సింధు రేణుకతో కలిసి ఆయన చెక్కులను పంపించేశారు.
గ్రంథాలయం
మెదక్ మండలం, మెదక్ పట్టణం చెక్కులను మెదక్ తహసీల్దార్ లక్ష్మణ్తో కలిసి చెక్కులను పంపించేశారు.
గ్రంథాలయాన్ని కలెక్టర్ కార్యాలయం ద్వారా.
ఈ పంపిణీ కార్యక్రమానికి సంబంధిత సంబ సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నేతలు.
రాము, మిగతా వాళ్ళని కూర్చోమనబ్బా. అట్లా నిలబడితే రారు కదా, రాలేరు కదా.
గంగాపూర్ కావేరి ఎల్లమ్మ. గంగాపూర్ రోహిత, రోహిత గంగాపూర్, గంగాపూర్ రాలేదమ్మా. రోహిత, రోహిత వచ్చింది. మూడవతి అనిత, కొత్తూరు మూడవతి అనిత.
ఎమ్మెల్యే రోహిత్ గారు ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేసి మంజూరు చేయించిన రొక్కం అందరికీ షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరుగుతుంది, జరిగింది.
సాతల్లి సునీత, వార్డు నెంబర్ టూ. సునీత నువ్వేనా?
మరి షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి ద్వారా మెదక్ మండల్కు ఆరు కోట్ల ముప్పై నాలుగు ల- లక్షలు ఇవాళ దాకా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా ప్రజలకు అందజేయడం జరిగింది. మరి అదే హవేలీ ఘన్పూర్ చూసుకున్నట్టయితే కోటి ఎనభై ఒక లక్షలు ఇవాళ దాకా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా మా హవేలీ ఘన్పూర్ కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగింది. కాబట్టి ఇవే- ఇదే కాదు, భవిష్యత్తులో ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టుకుంటూ బ్రహ్మాండంగా అభివృద్ధిలో హవేలీ ఘన్పూర్ని, మెదక్ని పూర్తి మెదక్.